అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ ఫిఫ్టీ టూ. ఆ రోజు సంజయ్ ఒక్కడే కనిపించడంతో, ఇదేంటి సంజయ్ ఒక్కడే వచ్చాడు అంటే బృంద రాలేదా? ఇదే మంచి ఛాన్స్. నార్మల్గా అయితే పెళ్ళాముంది అని నాతో మాట్లాడట్లేదు కదా, ఈరోజు ఎలా అయినా సరే సంజయ్తో మాటలు కలపాలి. ముందు నా మీద ఏర్పడ్డ నెగిటివ్ ఒపీనియన్ని మార్చాలి. కానీ ఎలా అబ్బా, ఈరోజు సంజయ్ లైబ్రరీకి వస్తే బావుండు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది శ్రావణి. సంజయ్ ల్యాబ్లో కూర్చుని నోట్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటే అక్కడికి వచ్చాడు H O D. Sanjay, are you free now? అడిగాడు అతను. యా సార్, చెప్పండి, ఏమైనా వర్క్లో హెల్ప్ చేయాలా అడిగాడు సంజయ్. లేదు, నాకు కొన్ని బుక్స్ లైబ్రరీ నుంచి కావాలి. లైబ్రరీయన్ చేత తెప్పించుకుందామంటే ఆవిడ నిన్నే జాయిన్ అయ్యారు. బుక్స్ ఎక్కడ ఉంటాయో ఖచ్చితంగా అవగాహన ఉండదు. ఒక బుక్కి ఇంకొక బుక్ తీసుకొస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకే కొంచెం నాకు బుక్స్ తీసుకొస్తావా అడిగారు అతను. పెద్దతను, పైగా రెండు ఫ్లోర్లు కిందకి దిగి రెండు వందల యాభై మీటర్లు నడిచి మళ్ళీ మూడు ఫ్లోర్లు ఎక్కి మళ్ళీ దిగి నడుచుకుంటూ ఇక్కడ మళ్ళీ రెండు అంతస్తులు ఎక్కాలి అంటే ఆయనకి ఇబ్బంది అవుతుంది అని ఆలోచించాడు. కానీ అక్కడ శ్రావణి ఉంటుంది, తన దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేక, సార్ నేను ల్యాబ్ అసిస్టెంట్ చేత తెప్పిస్తాను అన్నాడు సంజయ్. ల్యాబ్ అసిస్టెంట్ ఉంటే నేను అతని చేతనే తెప్పిస్తాను కదా, ఈరోజు రావు గారు యాబ్సెంట్, లీవ్లో ఉన్నారు, అందుకే నిన్ను అడుగుతున్నాను. నువ్వు నేను తప్ప వేరే లెక్చరర్ లేరు, don't mind please రిక్వెస్టింగ్గా అడిగాడు అతను. ఇక తప్పక ఓకే చెప్పి లైబ్రరీ వైపు వెళ్ళాడు సంజయ్. ల్యాబ్ బయట వచ్చి గ్రౌండ్లో నడుస్తున్న సంజయ్ దగ్గరికి వచ్చింది అక్షిత. చిన్ని, నువ్వేంటి ఇక్కడ, రేపటి నుంచి వస్తా అన్నావు కదా అడిగాడు సంజయ్. ఇంట్లో ఉండి బోర్ కొడుతుందన్నయ్య, అందుకే కొన్ని పేపర్స్ కరెక్షన్ చేయాల్సినవి ఉన్నాయి. అలాగే ఈ మిడ్ మార్క్స్, ప్రాక్టికల్ మార్క్స్ కూడా స్టూడెంట్స్ డేటాబేస్లో ఎంటర్ చేయడానికి ఉన్నాయి, అందుకే వచ్చేసా అంది అక్షిత. ఆ వర్క్ నాది కూడా ఉంది, ఇప్పుడు ప్రెజెంట్ ల్యాబ్లో కూడా ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఆఫ్టర్నూన్ నుంచి ఖాళీ అవుతాయి, అప్పుడు కంప్యూటర్ ల్యాబ్లో వెళ్ళి మన వర్క్ చేసుకోవాలి అన్నాడు సంజయ్. ఇంతకీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావన్నయ్యా అడిగింది అక్షిత. ఇదిగో హెచ్ఓడి సార్ లైబ్రరీకి వెళ్ళి కొన్ని బుక్స్ తీసుకొని రమ్మన్నారు, అక్కడికే వెళ్తున్నా అని చెప్పి వెంటనే ఏదో ఆలోచన వచ్చినట్టు, ఒక చిన్న హెల్ప్ చేస్తావా చిన్ని? అడిగాడు సంజయ్. ఏంటన్నయ్యా అది? నువ్వు కూడా నాతో పాటు వస్తావా? వస్తానులే పదా అంటూ మాట్లాడుకుంటూ లైబ్రరీ వైపు వెళ్లారు. సంజయ్ రావడం చూసిన శ్రావణి మెలికలు తిరిగిపోతూ, ఈరోజు సంజయ్తో ఎలా అయినా మాట్లాడాలి, తనకి నా సిచ్యువేషన్ అర్థమయ్యేలా చెప్పాలి అనుకుంటూ ఊహల్లో తేలిపోతూ ఉన్న శ్రావణికి సంజయ్ పక్కనే ఎవరో అమ్మాయి కూడా వస్తున్నట్టు కనిపించడంతో, ఇదేంటి ఎవరో అమ్మాయితో అంత బాగా నవ్వుతూ మాట్లాడుకుంటూ వస్తున్నాడు అనుకుంటూ అక్షిత వైపే తీక్షణంగా చూస్తూ ఉంది. సంజయ్ అక్షిత నవ్వుకుంటూ అక్కడికి వచ్చి వాళ్ళ ఐడి స్కాన్ చేయించుకొని లోపలికి వెళ్లారు. తినేనా బృందా వాళ్ళ అక్క? చిన్నగా అడిగింది అక్షిత. హా అవును తినే అన్నాడు సంజయ్. బానే ఉంది పాప, కానీ ఎక్కడో తేడాగా ఉందన్నయ్య. ఒకే తల్లి కడుపున పుట్టిన బృందాకి ఈ అమ్మాయికి ఎంత తేడా ఉందో. తింగర్తనానికి మంచితనానికి బ్రాండ్ అంబాసిడర్ లాగా మన బృందా గారు ఉంటే ఈ అమ్మాయి ఏంటి ఇంత కన్నింగా ఉంది. నాకెందుకో ఈ అమ్మాయిని చూస్తే పాజిటివ్ వైబ్ రావడం లేదు. నువ్వు ముందు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది ఈ అమ్మాయినేనా? నీ టేస్ట్ మరీ ఇంత వరస్ట్గా ఉంటుంది అని నేను ఎప్పుడూ అనుకోలేదు. మంచి పని అయింది. ఆ రోజు ఆ పిల్ల మండపంలో నుంచి వెళ్ళిపోయింది. బృందా నీ భార్యగా అయింది. నీకు బృందాకి సెట్ అయినంతగా ఈ పిల్లకి నీకు సెట్ అవ్వదన్నయ్యా. మొహమంతా అదో రకంగా పెట్టి చెప్పింది అక్షిత. చిన్ని, మనం ఒకరిని అనవసరంగా క్రిటిసైజ్ చేయకూడదు, అర్థమవుతుందా? మందలించాడు సంజయ్. సరే సరే అంటూ సంజయ్ వెనకే నడుస్తూ సంజయ్కి హెల్ప్ చేస్తూ ఉంది అక్షిత. అసలు ఎవరు ఈ అమ్మాయి? సంజయ్కి అంత క్లోజ్గా ఉంది, వాడి వెనకే తిరుగుతుంది. ఛీ, ఇది ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండు. కనీసం ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడటం అవ్వట్లేదు అనుకుంటూ అక్షితాని ఫుల్గా తిట్టుకుంటుంది. ఒక టూ మినిట్స్కి అక్షిత మొబైల్ రింగ్ అయ్యేసరికి వెంటనే సైలెంట్లో పెట్టేసి ఫోన్ వైపు చూసింది. అది ప్రేమ్ నుంచి కావడంతో, అన్నయ్య మీ బావ కాల్ చేస్తున్నాడు, ఒక టూ మినిట్స్ మాట్లాడేసి వచ్చేస్తా అంటూ అక్కడి నుంచి పక్కకి వచ్చేసింది అక్షిత. అక్షిత అక్కడి నుంచి బయటికి వెళ్లడం చూసిన శ్రావణి వెంటనే సంజయ్ దగ్గరికి వెళ్ళింది. గుడ్ మార్నింగ్ సంజు, నవ్వుతూ మెలికలు తిరుగుతూ విష్ చేసింది శ్రావణి పాప. బృందా చేష్టలకి నవ్వుకుంటూ ముగ్గురు బుక్స్ ఓపెన్ చేశారు. బృందా కూడా వాళ్లతో జాయిన్ అయ్యి సంజయ్ తనకి చెప్పిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వాళ్ళకి చెప్తూ తను కూడా చదువుతుంది. నీకు ఇవన్నీ సార్ ఎప్పుడు చెప్పారు? అనుమానంగా అడిగింది సంధ్య. ఎప్పుడో ఒకప్పుడు చెప్పారు లేవే, ఇప్పుడు అవన్నీ కావాలా లేదా ఆన్సర్స్ కావాలా? నవ్వు ఆపుకుంటూ అడిగింది బృందా. ఏం లేదే సార్, క్లాస్లో కూడా ఈ టాపిక్స్ పెద్దగా టచ్ చేయలేదు. అలాంటి టాపిక్స్ ఇంపార్టెంట్ అని ఎందుకు టిక్ చేశారు?
డౌట్గా అడిగింది సంధ్య. కల్పన కార్తిక్కి కూడా అదే డౌట్ రావడంతో, ఇప్పుడేంటి చదువుతారా చదవరా? నాకేం ప్రాబ్లం లేదు, నేను ఆల్రెడీ ఈ చాప్టర్స్ కవర్ చేసేసాను. మళ్ళీ సార్ వచ్చి క్వశ్చన్స్ అడిగితే మీరే అడ్డంగా బుక్ అవుతారు, నాకేం సంబంధం లేదు. మీకు అంతగా డౌట్ అయితే ఇంకో గంటన్నర రెండు గంటల్లో సార్ వస్తారు కదా, అప్పుడు మీరే అడగండి, ఎప్పుడైతే ఆన్సర్స్ చదవండి అంటూ నవ్వాపుకుంటూ చదువుతూ ఉంది బృంద. ఒరే కార్తిక్, కల్పన, నాకెందుకో తేడా కొడుతుందిరా, మనం ఇది చెప్పిన ఆన్సర్స్ కాకుండా నార్మల్గానే చదువుదాం సరేనా? ఈ కోతిని మనం అస్సలు నమ్మలేము అంది సంధ్య. అక్షిత అక్కడి నుంచి బయటికి వెళ్లడం చూసిన శ్రావణి వెంటనే సంజయ్ దగ్గరికి వెళ్ళింది. గుడ్ మార్నింగ్ సంజు నవ్వుతూ మెలికలు తిరుగుతూ విష్ చేసింది శ్రావణి పాప. ఎందుకు అంతలా మెలికలు తిరుగుతున్నారు? అండ్ మీకు ఆల్రెడీ మొన్నే చెప్పినట్టు నాకు గుర్తు, నన్ను మీరు అని పిలవాలి అనుకుంటే సంజయ్ సార్ అని పిలవండి, లేదంటే సార్ అని పిలవండి, అంతేకాని ఇలా సంజు అని అదని ఇదని ఎలా పిలుస్తారు? సీరియస్గా అడిగాడు సంజయ్. అదేంటి సంజు, ఒప్పుకుంటున్నాను కదా, పెళ్లిలో నుంచి వెళ్ళిపోవడం నేను చేసిన తప్పే, కానీ దానికి ఇలా మాట్లాడడం కూడా తప్పే కదా, అంటే నువ్వే కొంచెం ఆలోచించు అంది శ్రావణి బాధ నటిస్తూ. అవునా, నేను నీతో మాట్లాడాలా? ఎందుకు? Why should I? పెళ్లికి ముందు కూడా మనం చాలాసార్లు కలిసాం కదా, అప్పుడెప్పుడు ఎందుకు చెప్పలేదు? అయినా ఇప్పుడు నువ్వు నాతో ఎందుకు మాట్లాడాలి అని తహతహలాడిపోతున్నావు, కొంచెం చెప్తావా నాకు? అడిగాడు సంజయ్. అదేంటి సంజయ్ ఎలా అంటావు? ఎంతైనా మనం మనం తెలిసిన వాళ్ళం కదా, కనీసం కనిపించినప్పుడైనా గుడ్ మార్నింగ్, హాయ్ ఇలాంటివి కూడా చెప్పుకోకపోతే ఎలా ఉంటుంది చెప్పు అడిగింది శ్రావణి. పర్వాలేదు, నువ్వు నాకు తెలుసు అన్న విషయం నేను మర్చిపోయి రెండు నెలలు అవుతుంది. నీ మీద నాకు కోపం తప్ప ఇంకేం లేదు. అండ్ ఇలా నాకు కనిపించి నాతో మాట్లాడాలి అని ట్రై చేయకు, అది నీకే మంచిది కాదు అన్నాడు ఆ బుక్స్ తీసుకొని బయటికి నడుస్తూ. అండ్ ఇంకో విషయం, నేను నీకు బావని అవ్వను. రిలేషన్ ప్రకారం చూసుకుంటే నీ చెల్లి భర్తను కాబట్టి నీకు మరిదిని అవుతాను. మరిది అంటే బ్రదర్తో సమానం. ఆ ఇంగిత జ్ఞానం గుర్తు పెట్టుకొని మసులుకో అంటూ ఫోన్ మాట్లాడుతూ ఉన్న అక్షిత వైపు చూస్తూ, అక్షిత మేడం మీరు రండి, నేను వెళ్తున్నా అరిచి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సంజయ్. ఒరే కార్తిక్, కల్పన, నాకెందుకో తేడా కొడుతుందిరా, మనం ఇది చెప్పిన ఆన్సర్స్ కాకుండా నార్మల్గానే చదువుదాం సరేనా? ఈ కోతిని మనం అస్సలు నమ్మలేము అంది సంధ్య. కానీ ఒకవేళ అవే ఇంపార్టెన్స్ అయితే అప్పుడేం చేస్తాం?
అడిగాడు కార్తిక్. రే, నువ్వు మరీ మట్టి బుర్రలాగా ఆలోచించుకు, ఇవి సార్ క్లాస్లోనే చెప్పలేదు, అలాంటప్పుడు ఇక్కడ ఎందుకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అవుతాయి అడిగింది సంధ్య. సరేలే నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని కాకుండా మొత్తం అన్నీ చదువుకుంటూ ఉన్నారు మిగతా ముగ్గురు. బృందా మాత్రం సంజయ్ తనకి టిక్ పెట్టిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మాత్రమే చదువుతూ మళ్ళీ ఫస్ట్ నుంచి అన్నీ రివైజ్ చేసుకుంటూ ఉంది. మధ్యాహ్నం ఒంటి గంటన్నర అవుతుండగా ఇంటికి వచ్చాడు సంజయ్. హాల్లో కూర్చొని తల్లి వైపు చూస్తూ, ఈ కోతి బ్యాచ్ ఎక్కడా కళ్ళెగరేస్తూ అడిగాడు సంజయ్. లోపల రూంలో కూర్చొని చదువుకుంటున్నారు అన్నారు శాంతి గారు వాటర్ అందిస్తూ. చదువుతున్నారా లేదంటే మాట్లాడుకుంటూ కూర్చున్నారా? లేదురా, నలుగురు శ్రద్ధగా చదువుకుంటున్నారు చెప్పారు శాంతి గారు. నేను అస్సలు నమ్మను అనుకుంటూ వాటర్ తాగి గ్లాస్ తిరిగి శాంతి గారి చేతిలో పెట్టేసి అక్కడి నుంచి రూంలోకి వెళ్ళాడు. నలుగురు ఎవరి మటుకు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో మూల సెటిల్ అయ్యి చదువుకుంటూ ఉన్నారు. ఏంటి మీ నలుగురు చదువుకుంటున్నారా? వావ్ గ్రేట్ అన్నాడు సంజయ్. గుడ్ ఆఫ్టర్నూన్ సార్ మిగతా ముగ్గురు విష్ చేస్తే బృందా మాత్రం don't disturb me అని అని అరిచి చెప్తూ చదువుతుంది. ఒసే, నువ్వు ఇంత బుద్ధిగా చదువుకుని నాకు హార్ట్ అటాక్ తెప్పించకే, ఏం చదివావు ఇప్పటి వరకు అడిగాడు సంజయ్ బృందా పక్కన కూర్చుని. ఇంతమంది ఉన్నారు కదా, ఎందుకు ఫస్ట్ నన్నే అడుగుతున్నారు కోపంగా అడిగింది బృందా. అంటే వీళ్ళు నేను వచ్చిన తర్వాత నాకు కనీసం విష్ చేశారు, నువ్వు అది కూడా లేకుండా చాలా శ్రద్ధగా చదువుకుంటున్నావు కదా, నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నువ్వు ఇంత బాగా చదువుకోవడం, అందుకే ఏం చదివావో తెలుసుకుందామని అన్నాడు సంజయ్. ఒకేసారి అన్నీ చెప్తాను, ముందు వాళ్ళ ముగ్గురిని అడగండి అనగానే సంధ్య, కార్తిక్, కల్పన ఒకరికొకరు సైగ చేసుకుని, సార్ మీరు ఇంపార్టెంట్గా ఈ క్వశ్చన్స్ చెప్పారా? ఇందాక బృందా టిక్ చేసిన క్వశ్చన్స్ అన్నీ చూపించి అడిగింది సంధ్య. సంధ్య బానే ఉన్నావా? ఈ టాపిక్స్ నేను క్లాస్లో కూడా పెద్దగా టచ్ చేయలేదు కదా, ఇవి ఇంపార్టెంట్ అని ఎలా అనిపించింది? సంధ్య వైపే చూస్తూ అడిగాడు సంజయ్. సార్ మాకు కాదు మీ ఆవిడకి అనిపించింది సార్, మేం రాగానే ఇవి మీరు టిక్ పెట్టి ఇచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని చెప్పి ఇవే మమ్మల్ని చదవమని చెప్పింది అమాయకంగా చెప్పింది సంధ్య. చదువుతున్నదల్లా చదవడం ఆపేసి సంధ్య వైపే చూస్తూ ఉంది బృంద. ఒసే నేనెప్పుడు చెప్పాను నీకు అడిగింది బృంద సంధ్యకి సైగ చేస్తూ. అదేంటి నువ్వే కదా చెప్పావు మేం రాగానే అడిగింది సంధ్య. నా సంధ్య, కార్తిక్, కల్పన, కొంపతీసి మీ ముగ్గురు ఏ క్వశ్చన్స్ చదువుతూ కూర్చున్నారా ఏంటి అడిగాడు సంజయ్. లేదు సార్, మాకప్పుడే డౌట్ వచ్చింది, అందుకే ఇవి చదవకుండా మీరు క్లాస్లో చెప్పిన ఇంపార్టెన్స్ చదువుతూ కూర్చున్నాము అంది సంధ్య. బ్రతికించారు, అవే చదవండి. నేను క్లాస్లో ఇచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మాత్రమే తన చేత కూడా చదివించాను. ఈ మేడం గారు ఎందుకు ఇలా చెప్పారో ఇప్పుడు మనం తెలుసుకుందాం అంటూ బృందా వైపు చూశాడు. బుక్స్ అన్నీ పక్కన పెట్టి ఛాన్స్ దొరికితే పారిపోవడానికి రెడీగా ఉంది బృందా. అమ్మా సంధ్య, కాస్త ఈ మేడం గారికి అవతల పక్క కూర్చో అన్నాడు సంజయ్. ఓకే సార్ అని చెప్పి సంజయ్ చెప్పినట్టే అవతల పక్క కూర్చుంది సంధ్య. తను ఎటూ పారిపోకుండా తన చేతిని గట్టిగా నొక్కి పట్టుకున్నాడు సంజయ్. పాపం ఏడుపొక్కటే తక్కువ బృందా ఫేస్లో. ఎందుకు చేశారు మేడం ఇలా, మేము తెలుసుకోవచ్చా అడిగాడు సంజయ్. అంటే అది మరేమో మరేమో అంటూ ఉంటే బృందా ఏం చెప్తుందా అని కల్పన, కార్తిక్ కూడా బుక్స్ పక్కన పెట్టి వీళ్ళ దగ్గరికి వచ్చాడు. అంటే అది మరేమో మరేమో మళ్ళీ వీళ్ళు నాకు కాంపిటీషన్ అయిపోతారు కదా అని భయంతో ఇలా చేసేసానన్నమాట. వెర్రి నవ్వు ఒకటి నవ్వుతూ సంజయ్ వైపు చూస్తూ చెప్పింది బృందా. నీకు ఇలా కాదే అంటూ బృందా చెవి మేలేస్తూ ఉన్నాడు సంజయ్. అత్తయ్య అత్తయ్య అంటూ గట్టిగా అరుస్తూ ఉంది బృందా. బృందా అలా అరిచేసరికి కంగారుగా అక్కడికి వచ్చారు శాంతి గారు. సంజు, ఏం చేస్తున్నావు నువ్వు? పాపం ఎందుకు దాని చెవి అలా మెలివేస్తున్నావు? కోపంగా అడిగారు శాంతి గారు. ఇదేం చేసిందో తెలుసా మమ్మీ అంటూ జరిగింది మొత్తం చెప్పాడు సంజయ్. మొత్తం విన్న శాంతి గారికి అస్సలు నవ్వు ఆగలేదు. బంగారం ఏంట్రా ఇది, తప్పు కదా, అలా చెయ్యొచ్చా అడిగారు శాంతి గారు. సారీ అత్తయ్య అంటూ శాంతి గారికి సారీ చెప్పి మిగతా ముగ్గురికి కూడా సారీ చెప్పేసి మళ్ళీ సంజయ్ వైపు చూస్తూ కోపంగా అక్కడి తన చేతిని విడిపించుకుని సంధ్య కూర్చున్న ప్లేస్లోకి వెళ్ళి చదువుతూ ఉంది బృందా. సరిపోయింది అనుకుంటూ ఉన్నాడు సంజయ్. అయినా కూడా సంజయ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో నేను అక్షిత వదిన దగ్గరికి వెళ్ళిపోతాను, అక్కడే చదువుకుంటా అంది బృందా. వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళగానే నీకోసం ఇంత పెద్ద కర్ర తీసుకొని చదివిస్తుంది నీకు, వెళ్ళు, డ్రాప్ చేయనా అడిగాడు సంజయ్ నవ్వు ఆపుకుంటూ. సంజయ్ వైపు కోపంగా చూస్తూ నాకేం అవసరం లేదు అనుకుంటూ అరుచుకుంటూ అక్కడి నుంచి హాల్లోకి వెళ్ళిపోయింది బృందా.
ఇదిగో, నువ్వు చిన్నప్పటి నుంచి దానికి ఫ్రెండ్వి కదా, ఎలా భరించావు దాన్ని అడిగాడు సంజయ్. అంటే స్టార్టింగ్లో కష్టంగా అనిపించింది సార్, తర్వాత తర్వాత అలవాటైపోయింది అంది సంధ్య. వామ్మో, దీనికి ట్యూషన్ చెప్పే బదులు ఎల్కేజీ పిల్లలు పది మందికి చెప్పుకోవడం ఫార్ బెటర్ అన్నాడు సంజయ్. ఆ మాటకి నవ్వుకుంటూ ఉన్నారు మిగతా ముగ్గురు. సార్, ఇప్పుడు నా సిన్సియర్ సజెషన్ ఏంటి అంటే మీరు వెళ్ళి దాంతో మాట్లాడటం, లేదంటే అది రోజంతా చదవకుండా ఇదే విషయం ఆలోచిస్తూ ఏడుస్తూ మీ మీద నా మీద పగ పట్టేస్తుంది అంది సంధ్య. మరి అలాంటప్పుడు నాతో పాటు నువ్వు కూడా రావాలి కదా అన్నాడు సంజయ్. సార్, ఎవరైనా పులి నోట్లోకి వెళ్ళటానికి ధైర్యం చేస్తారా సార్ అంది సంధ్య. సంధ్య చెప్పిన దానికి మిగతా ఇద్దరు నవ్వుకుంటూ ఉంటే సంజయ్ మాత్రం, అంటే నేనేనా ఇక్కడ బలిపశువుని అడిగాడు. అంటే మీరు దాన్ని మెడలో త మూడు ముళ్ళు వేసినప్పుడే అయిపోయారు సార్ అని మళ్ళీ తను ఏమందో గుర్తు చేసుకొని నాలిక కరుచుకుంది సంధ్య. సరే మీరు చదవండి, ఆ కోతిని తీసుకొని వస్తా అని చెప్పి అక్కడి నుంచి హాల్లోకి వెళ్ళాడు సంజయ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.